భారతదేశంలో పూజారి కూడా తాకని ఏకైక శివలింగం ఉన్న ఆలయం మీకు తెలుసా? అది నిజంగా ప్రమాదకరమా? లేక దాని వెనుక ఉన్నది మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యమా? ఆ ఆలయం పేరు శ్రీకాళహస్తి ఆలయం. పూర్వకాలంలో వాయుదేవుడు అత్యంత కఠినమైన తపస్సు చేశాడు. శివుడు తనకు కర్పూరలింగంగా దర్శనం ఇవ్వాలి అని ఆయన కోరుకున్నాడు. వాయుదేవుని అపారమైన భక్తికి ప్రసన్నుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయనకు వరం ప్రసాదించాడు. వాయుదేవుడు పూజించిన ఆ శివలింగమే వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి పేరు రావడానికి కారణం మూడు అసాధారణమైన మహాభక్తులు. సాలీడు అంటే శ్రీ, పాము అంటే కాల, ఏనుగు అంటే హస్తి. శ్రీకాళహస్తి ముగ్గురు భక్తుల అద్భుత భక్తి కథ. సాలీడు తన జాలంతో శివలింగాన్ని దుమ్ము, వాతావరణ ప్రభావాల నుండి కాపాడేది. పాము అమూల్యమైన రత్నాలను తెచ్చి లింగంపై సమర్పించేది. ఏనుగు ప్రతిరోజూ స్వర్ణముఖీ నది నుండి నీళ్లు తెచ్చి తన తొండంతో శివలింగానికి అభిషేకం చేసేది. ఒకరోజు ఏనుగు సాలీడు జాలాన్ని శుభ్రం చేయడానికి లింగంపై నీరు పోసింది. అది చూసిన పాము నా రత్నాలు మాయమయ్యాయి అని కోపంతో ఏనుగు తొండంలోకి ప్రవేశించి విషం విడుదల చేసింది. ఆ సంఘర్షణలో ఏనుగు, పాము, అలాగే లింగం దగ్గరే నలిగిపోయిన సాలీడు ముగ్గురు ప్రాణాలు విడిచారు. వారి నిస్వార్థమైన భక్తికి కరిగిపోయిన శివుడు ప్రత్యక్షమై ముగ్గురికి మోక్షం ప్రసాదించాడు. ఒకసారి కణప్ప అనే వేటగాడు శివలింగం కన్నుల నుండి రక్తం కారుతుండటం చూసి తట్టుకోలేక తన సొంత కన్నే తీసి శివలింగానికి అర్పించాడు. అలాంటి అపార భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు కణప్పకు ప్రత్యక్షమై మోక్షమిచ్చాడు. ఇక్కడ శివుడు వాయులింగంగా పూజింపబడతాడు. ఇది దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి. సూర్య, చంద్రగ్రహణాల సమయంలో కూడా ఆలయం తెరిచే ఉంటుంది. ఇక్కడి శివలింగాన్ని పూజారి కూడా తాకరు. ఎందుకంటే ఇది కర్పూర వాయులింగం, వాయుతత్వానికి జీవంత ప్రతీక. ఇంకో విశేషం, ఆంధ్రప్రదేశ్లోని ఈ శ్రీకాళహస్తి ఆలయం రాహు కేతు దోష నివారణ పూజలకు అత్యంత ప్రసిద్ధి చెందిన క్షేత్రం. శివభక్తులందరూ కామెంట్లో తప్పకుండా హర హర మహాదేవ అని కామెంట్ చేయండి.